అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అని బల్ల గుద్ది మరీ చెప్తాను నేను. విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మన mukunda jewellersలో ఈ రోజు మీరు చక్కటి దిద్దులు చూడబోతున్నారండి. కేవలం మూడు గ్రాముల నుంచి మిగతా ఎయిట్ ఎనిమిది గ్రాముల వరకు ఉన్న టూ బాక్సెస్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వన్ బై వన్ చూడండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈ ఈ చక్కటి దిద్దులు కొనుక్కోవచ్చు అనమాట. సో ఒకసారి మనం ఫస్ట్ బాక్స్, సెకండ్ బాక్స్ చూసేద్దామా? అంతకంటే ముందు మన mukunda jewellersలో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వన్ మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా చక్కటి ఐటమ్ కూడా మీరు కొనుక్కోవాలనుకుంటే స్కీమ్లో జాయిన్ అవ్వండి. వన్ ఇయర్లో పెళ్ళి ఉంది, పిల్ల పెళ్ళి అనుకుంటే మాత్రం స్కీమ్ చేసుకోండి. వన్ మంత్ బోనస్ వస్తుంది, తరుగు మంజూరు లేకుండా చక్కగా బంగారం కొనుక్కోవచ్చు. సో ప్లానింగ్ చేసుకోండి, ఓకేనా? సో రండి. సో చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ ఇది వచ్చేసి మనకి కేవలం ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. నెట్ వెయిట్ చెప్తున్నాను చూడండి, మీరు షాక్ అవుతారు నెట్ వెయిట్ చెప్తే. కేవలం మనకి ఫోర్ గ్రామ్స్ అండి. త్రీ మూడు గ్రాముల మూడు గ్రా తొమ్మిది అంతే, నాలుగు గ్రాములు వచ్చేస్తుందండి. నాలుగు గ్రాములు వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని చూసేయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. ప్రతి ఐటమ్ని ఒకసారి చూసేసేయండి. మన mukunda jewellersలో చాలా చాలా మంచి స్కీమ్స్ అయితే ఉన్నాయి, డెఫినెట్గా కట్టండి. అండ్ అలాగే మన mukunda jewellersని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మన mukunda jewellers వచ్చేసి సోమాజిగూడ, kothapet, అలాగే Kukatpally అండ్ ఖమ్మంలో ఉందండి. తప్పకుండా విజిట్ చేయండి. అండ్ మన mukunda jewellersలో మీరు ఎప్పుడు వచ్చినా సరే ఒకటే మాట అండి, విఏ చాలా తక్కువ, మేకింగ్ ఛార్జెస్ జీరో. నిజంగా మేకింగ్ ఛార్జెస్ జీరో అనమాట. సో ఇప్పుడు ఈ బాక్స్ కూడా చూసేయండి. రెగ్యులర్ వేస్కి, రెగ్యులర్గా పెట్టుకోవడానికి, ఆఫీస్లో వెళ్ళడానికి, మనకి రెగ్యులర్గా పిల్లలకి, ఇంట్లో ఆడవారికి చక్కగా ఉన్నటువంటి ఐటమ్స్ అండి. చాలా లైట్ వెయిట్లోనే చక్కగా ఉన్నాయి కదా. మీరు గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఒక్కసారి మీరు చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. అండ్ అలాగే మీరు మీ ఇంట్లో శుభకార్యం వన్ ఇయర్లో ఉంది చేస్తాము అనుకుంటే తప్పకుండా స్కీమ్స్ అనేది కట్టుకోండి. మీరు స్కీమ్ కట్టుకున్నారంటే మాత్రాన చక్కగా వన్ మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా బంగారం తీసుకోవచ్చు. వన్ మంత్ బోనస్ వస్తుంది. అండ్ ఇంకోటి రెండు మూడు స్కీమ్స్ కూడా ఉన్నాయండి. అవేంటో కనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. సో చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంకా బోల్డ్ అండ్ ఉన్నాయండి. సో ఒకసారి అయితే మన షోరూమ్కి అయితే విజిట్ చేయండి. మన షోరూంలో మొన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి. సో అంతేనా. అండ్ అలాగే హాయ్ చెప్పమ్మా, ఇటు వచ్చేసామ్మా. సో అదనమాట. And thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.